Terima kasih telah menonton.

அந்த ஓகே சார் லுக்குமா எப்படி காண போயம்மா எந்த

అమ్మ ఇది నువ్వు మీరు వచ్చి అస్ చేశారు అక్కడ చూపిస్తారు కాదు ఇవన్నీ టూ కోఆపరేట్ చేశారు ఇక్కడ చేయాల్సింది ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ నర్సెస్ సూపర్ డాక్టర్స్ అది ఇంపార్టెంట్ మధ్యలో పుట్టిన పిల్లలకి బరువు తగ్గకుండా వాళ్ళ వెయిట్ పెరిగి పుట్టినటువంటి ప్రతి పిల్లవాళ్ళు కూడా పూర్తి ఆరోగ్యంగా ఉండాలి న్యూ బోర్న్స్ అనేవాళ్ళు ఈ ఇన్ఫాంట్ మార్టాలిటీ రేట్ ఇవన్నీ ఎక్కువగా ఉన్న పరిస్థితులు తగ్గించాలని ఒక సంకల్పంలో ఈ కంగారు మదర్ కేర్ టెక్నిక్ ద్వారా పిల్లల ఆరోగ్యాన్ని కాపాడే ఉద్దేశం ఎప్పటి నుంచో ఉన్న సాంప్రదాయం ఇది ఏమన్నటువంటిది కానీ మన జిల్లాలో అమలు పరిచాలని మన కలెక్టర్ గారు నిర్ణయం తీసుకొని ఉత్తరప్రదేశ్ నుంచి ఒక మన ఎన్జిఓస్ని ఇక్కడికి ఇన్వైట్ చేసి వాళ్ళు ఇక్కడే ఉండి ఇవన్నీ కూడా మా మోడిఫికేషన్ చేయించి వాళ్ళ ట్రైనింగ్ ఇచ్చి ఈ సిస్టమ్ను అమలుపరిచే విధంగా చర్యలు తీసుకున్నారు ఈ సందర్భంగా హాస్పిటల్లో ఈ డెవలప్మెంట్కి రెనోవేషన్కి నిధుల విషయంలో మన స్థానిక శాసనసభ్యులు దామచల్ల జనార్దన్ గారు చొరవ చూపడం ఇది ఏర్పాటు చేస్తుంది ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ యాజమాన్యాన్ని కలెక్టర్ గారిని ఎమ్మెల్యే గారిని మనస్పతిగా అభినందిస్తున్నాను ఈ సందర్భంగా నేను గైనకాలజీ అండ్ పీడియాట్రిక్స్ ప్రొఫెసర్స్ని అండ్ స్టాఫ్ని ముఖ్యంగా నర్సింగ్ స్టాఫ్ ఒక కొత్తగా ఏర్పాటు చేసినటువంటి విధానంలో అంటే ఒక సిస్టమేటిక్గా సర్వీసెస్ ఇవ్వాలి రొటీన్ సర్వీసెస్ కాకుండా ఒక క్రమ పద్ధతిలో సర్వీస్ ఇవ్వాలి ఆ విధంగా ఈ సిస్టమ్ని డీవియేట్ కాకుండా సక్రమంగా చేసినట్టయితే మన ప్రకాశం జిల్లా రాష్ట్రానికి ఆదర్శంగా నిలిచే విధంగా మనం తీసుకోవాలి ఇదే పద్ధతి మనం మూడు నెలల క్రితం నుంచి కనిగిరిలో జీరో డెలివరీస్ ఉండటం పరిస్థితుల్లో అక్కడ రెనోవేట్ చేసి ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు ట్వంటీ వన్ పదకొండు సిజేరియన్ సెక్షన్ జరిగాయి డెలివరీస్ బాగా జరిగినాయి అది చొరవ ఉంది అక్కడ ఎమ్మెల్యే గారు ఇక్కడ కలెక్టర్ గారు చొరవ ఎమ్మెల్యే గారి యొక్క సహకారంతో పూర్తి స్థాయిలో జిల్లా కేంద్రంలో ఇది ఏర్పాటు చేయడం జరిగింది నేను కలెక్టర్ గారిని నెక్స్ట్ ఎంసీహెచ్ హాస్పిటల్ కూడా విజిట్ చేసి అక్కడ కూడా డెలివరీస్ బాగా అవుతున్నాయి కాబట్టి ఎంసీహెచ్ హాస్పిటల్ ఒంగోల్లో కూడా ఇలాంటి ఎంఎన్సియుని ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను వారికి కూడా ఆదేశిస్తా ఉన్నాను ఈ విధంగా చొరవ తీసినట్టయితే ఒంగోలులో మనం వీలైనంత వరకు శిశు మరణాలను తగ్గించే విధంగా చర్యలు తీసుకోవడానికి ఉంటుందని చెప్పి కోరుకుంటూ ఇది మంచి శుభ పరిణామంగా ఇది మా ప్రభుత్వం ఏర్పాటైనటువంటి సంవత్సరం పూర్తి కావాల్సిన తరుణంలో ఇవి ఓపెన్ చేసుకోవడం కూడా ఒక మంచి థీమ్తో మనం ఓపెన్ చేసుకున్నాను కూడా నేను తెలియజేస్తాను ఈరోజు రిమ్స్ ఒంగోలు మదర్ న్యూబార్న్ కేర్ యూనిట్ గౌరవ రాష్ట్ర సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యే ఒంగోలు దమ్మచర్ల జనార్థన గారు అదేవిధంగా మేయర్ అందరూ కూడా ఈరోజు దీన్ని పార్టిసిపేట్ చేసి ప్రారంభం చేయడం చాలా సంతోషంగా ఉంది సో ఇక్కడ మనకు ఆల్రెడీ కణగిరిలో కూడా సిహెచ్సి కణిగిరిలో ఎంఎన్సీ యూనిట్ ఈరోజే అక్కడ కూడా స్టార్ట్ చేయడం జరిగింది సో దీనివల్ల అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నది ఏంటంటే అందరూ కూడా గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ రండి ఇక్కడ మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు అన్ని గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ని కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్ కూడా ప్రైవేట్ హాస్పిటల్స్ కంటే ఎక్కువ ఇక్కడ మంచి సర్వీసెస్ వారికి ఇవ్వాలి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా మనం ఏదైతే హెల్త్ సర్వీసెస్ వారికి ఇస్తున్నామో అది కూడా క్వాలిటీ సర్వీస్ ఇవ్వాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది దాని మేరకు మనం ప్రకాశం జిల్లాలో మనం చర్యలు తీసుకుంటున్నాము ప్రజలందరూ కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్కి రండి ఇక్కడ మంచి సేవలు మీకోసం అందిస్తాము దాంట్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను అదేవిధంగా ఇక్కడ ఉన్న డాక్టర్స్ నర్సెస్ అందరికీ కూడా ఈ సర్వీసెస్లో మనస్ఫూర్తిగా ప్రజలకు మీరు ఇవ్వాలని కోరుతున్నాను థ్యాంక్ యూ ఈరోజు జిజీహెచ్లో ఒక మంచి కార్యక్రమం ఈరోజు కలెక్టర్ గారు ఒక ఏదైనా పెట్టాలని ఒక పట్టుదలతో ఏదైతే కనిగిరిలో పెట్టించారు అదేవిధంగా ఈ జీజీహెచ్లో కూడా ఉండాలని చెప్పేసి కేఎంసి అదేవిధంగా మదర్ చైల్డ్ కేర్ యూనిట్ని రెండింటిని కూడా ఈరోజు బ్లాక్స్ ఓపెన్ చేశారు మన మంత్రి గారు కూడా వచ్చి ఓపెన్ చేయటం ఈరోజు మంచి శుభ సూచకు అని చెప్పి కూడా తెలియజేస్తున్నా ఎందుకంటే మదర్ డెలివరీ అవ్వగానే బిడతోటి ఉండాలి అనేది ఒక కేర్ తీసుకుంటే మంచిది అనే ఉద్దేశంతో ఈరోజు ఇవన్నీ యూనిట్స్ కూడా ఓపెన్ చేశారు ఎప్పుడు కూడా కొంతమంది వెయిట్ లాస్ వెయిట్ తక్కువ తోటి చిన్న వేళ పుట్టినా కూడా వాళ్ళ మదర్ హక్ చేసుకొని పనుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా దాన్ని ట్వంటీ ఫైవ్ డేస్లో వాళ్ళకి ఇంకా వెయిట్ పెరగటాలు మళ్ళీ ఇవన్నీ కూడా ఉంటాయని చెప్పే ఉద్దేశంతో ఈరోజు ఈ బ్లాక్స్ కూడా ఓపెన్ చేశారు ఇవన్నీ కూడా పేద ప్రజలకి ఈ రోజు నుంచి అందుబాటులోకి రావటం చాలా సంతోషక విషయం కాబట్టి ఎవరైతే ఈ సంబంధించిన డాక్టర్స్ కానీ నర్సెస్ కానీ వాళ్ళందరూ కూడా కేర్ తీసుకొని జాగ్రత్తగా చేయాలి చాలా మంచి వాతావరణంలో ఈరోజు ఈ ప్రారంభమైంది కాబట్టి పేద ప్రజలకి ఇంకా ఎప్పుడు కూడా ఇబ్బంది లేని పరిస్థితులు ఈ జీజీహెచ్లో కూడా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తాను